Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఈ ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎవరికొరికి విడుదల చేస్తారు, ఏ పత్రాలు కావాలి, ఎంత డబ్బులు విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలో అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వంలో పింఛన్ అయితే వృద్ధులకి వితంతువులకు 2000, దివ్యాంగులకు 4000 చొప్పున ఇచ్చేవాళ్ళు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. దాన్ని చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతువులకు 4000, దివ్యాంగులకు 6000 చొప్పున మొత్తానికి ఇది శుభాసం చెప్పొచ్చు. ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నా అంటే రేపైతే ఉదయం 11 గంటలకైతే ఈ పింఛన్ సంబంధించింది అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఒకేసారి మనకైతే జూన్ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది ఒకేసారి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు విమర్శలు అయితే చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం మీద కొంతమందికి అయితే జూన్ నెల సంబంధించి కూడా బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేయలేదు పెన్షన్ సంబంధించింది. అలాగే జూలై నెల సంబంధించింది కూడా మనకైతే పింఛన్ అయితే విడుదల చేయలేదు కాబట్టి ఈ పింఛన్ అయితే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి రేపైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి పింఛన్ సంబంధించింది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఒకేసారి జూన్ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీకు డబ్బులు విడుదల కావాలంటే కన్ఫామ్గా ఈ మూడు పత్రాలు అయితే ఉండాలి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఈ మూడు పత్రాలు ఉంటేనే మీకు డబ్బులు విడుదల చేస్తారు, లేకపోతే డబ్బులు విడుదల చేయరు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలకం చేసుకోండి. Thank you watching, thank you.